Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తుర్కపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి తుర్కపల్లి తండాలో పలు సమస్యలు ఉన్నాయని ప్రజలు తెలియజేశారు. ఆ- ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
మాకు మోరీలు మోరీలు జామ్ అయినాయి సార్, మోరీలు సమస్య ఉంది. నా పేరు సుగుణ, తుర్కపల్లి తండ మాది, శామీర్పేట మండల్. ఇంతవరకు అయితే కరెంట్ గిట్లా అది బాగానే ఉంది, కానీ కాకపోతే మోరీల సమస్య ఉంది. ఇందిరమ్మ ఇండ్లు రాలేవు, ఒక్కరికే వచ్చింది, ఇంకా ఎవరికి రాలేదు. చాలామందికి ఇండ్లు లేవు, స్థలం గిట్లా కట్టుకోవడానికి స్థలం గిట్లా లేదు. వాళ్ళకి ఏదైనా చేయాలని ఉంది. మళ్ళీ మాకు శివాలయాల గుడి లేదు, గుడి కట్టిపియాలని గిట్లా కోరుకుంటున్నాం సార్.
మా తండకు పెద్ద లైట్ వస్తలేదు సార్. ఆ పెద్ద లైట్ వస్తేనేమో బంద్ చేసుకుంటాము, మళ్ళీ వేసుకుంటాము. ఈ చిన్నవి వేసిర్రు, డైరెక్ట్ వేసిర్రు, అవి ఊకే పోతాయి. ఇక మాకు ఎప్పుడు పడితే అప్పుడు అది ఇవి పోతాయి, ఇక చీకటి.
నా పేరు Sunitha, Thurkapally Thanda. Ration card apply చేసినాం సార్, ఇప్పుడు దాకా రాలే, నెల అయింది. ఇక పది సంవత్సరాలు రేషన్ కార్డు లేక. ఇక స్కూల్ గిట్ట లేదు మాకు. ఇక గవర్నమెంట్ ఇక దగ్గరనే ఉంది, పిల్లలు ఈడికే వస్తారు. దూరం ఉంటే జర స్కూల్ ఉంటే జర పంపిస్తాం సార్. ఇక ఫీజులు కట్టలేకపోతున్నాం మేము. దగ్గర ఉంది, ఊకే వస్తారు పిల్లలు. అందుకే ఇక మీ అప్పు సప్పు చేసి ఇక ప్రైవేట్లో చేపిస్తున్నాం.
Thurkapally Thanda, నా పేరు దిరావత్ కమలమ్మ. అయితే ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తురన్నా, లేనోళ్ళకి ఎందుకు ఇస్తలేరు? లేదు మరి మాకు లేదు, గతి లేదు మాకు. ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్ ఉంది, రేకుల ఇల్లు మాది. మాకేం బిల్డింగ్ ఉందా ఏముంది? ఏం లేదు. చూసి ఇస్తురు, అట్లా ముఖాలు చూసుకుంటా ఇల్లు ఇస్తురు, లంచం తీసుకుంటా ఇల్లు ఇస్తురు. మాకేం లేదన్న, గతి ఏం లేదు మాకు. మాకు ఉన్నోళ్ళకి ఇస్తురు బిల్డింగ్, మూడు మూడు నాలుగు నాలుగు అంతరాలు బిల్డింగ్లకు ఇస్తురు. మాకు ఇల్లు లేదు, ఏం లేదన్న. చూసి ఇవ్వాలన్నా, జర గరీబులకు చూడాలి, ఉన్నోళ్ళకి చూడాలి అని చూసి ఇవ్వాలి.
నా పేరు జమ్లా, Thurkapally Thanda. మోరీలు తీయమంటే అసలు తీస్తలేరు. మొన్న తీసిర్రు, అటు నుంచి అటు అటే తీసుకుంటూ పోయారు, ఇక్కడ తీయనే తీయలేదు. ఆ మోరీలు మొత్తం జామ్ అయిపోయినాయి. మళ్ళీ కరెంట్ వస్తలేదు, ఆ లైట్లు ఒక్కటి వస్తలేవు. అట్లా ఆ దోమలు మొత్తం ఇంట్లల్లో జోరుతున్నాయి, అది నిద్ర పడతలేదు. అది విషయం. ఆ కరెంట్ అయితే ఉంటూనే ఉంటలేదు కరెంటు.
మోరీలు ఎప్పటి నుంచి తీస్తలేరు అన్న?
మోరీలు ఒక వారం వారం పది రోజుల నుంచి అలా మోరీలు తీస్తలేరు. ఇంతకుముందు ఒకసారి తీసిర్రు, అటు అటే తీసుకుంటూ అటే వెళ్ళిపోయారు, ఇక్కడ రానే రాలే.
కొద్దిగా డబ్బులు వచ్చేటట్టుగా చూడండి సార్. నా హస్బెండ్ లేడు. కొద్దిగా మీరు సహకారం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. కొద్దిగా డబ్బులు వచ్చేటట్టుగా సహకారం చేయండి.
నా పేరు శోభ, మాది Thurkapally Thanda, షామీర్పేట్ మండలం మాది. మేము తుర్కపల్లి తండాలో గత ట్వంటీ ఇయర్స్గా ఉంటున్నాము. అయితే నాకు రేకుల ఇల్లు ఉందండి. అది చాలా వర్షం వచ్చినప్పుడైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది నాకు. ఇల్లంతా కూడా కారుతూ ఉంటుంది, మొత్తం రేకులన్నీ పలిగిపోతాయి. చాలా భయం. వర్షం వస్తే మాత్రం, గట్టి వర్షం వస్తే మాత్రం మేము అసలు ఉండలేము. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఒకవేళ గవర్నమెంట్ నాకు ఇందిరమ్మ ఇల్లు కనుక ఇస్తే నేను కట్టుకుంటా, కట్టుకునే స్తోమత కూడా నాకు ఉంది.
నాకు పెన్షన్ వస్తలేదు. Thurkapally Thanda, కబీరా నా పేరు. కొడుకులకు ఇండ్లు రాపిస్తే కూడా ఇండ్లు రాలేదు. ఇప్పుడు ఏం చేయాలి నేను? నా పరిస్థితి జర మంచిగా లేదు. నాకు ఇడికే డెబ్బై సంవత్సరాలు అయితే ఆఫీసులో పోయి అడిగితే కూడా వస్తాయి వస్తాయి అంటారు, రాలేదు. అప్లై చేసినా కానీ రాలేదు అంటారు. రేషన్ కార్డు కూడా అప్లై చేసినా రాలేదు. నాకు ఏం లేదు, నాకు బాధలు అనిపిస్తున్నాయి. కొడుకులకు ఇండ్లు కూడా రాపిస్తే కూడా కొడుకుల ఇండ్లు కూడా రాలేదు. ఈ పరిస్థితి ఉన్నది నాకు.
ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం తండాలో వీధి లైట్లు కూడా ఇరవై నాలుగు గంటలు ఎదుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి ఆ ఆ లైట్లను కూడా అటువంటి ఆపేసేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా రేషన్ కార్డులు వస్తలేవని చెప్పి చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు మూడు శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్ అయినటువంటి ఇండ్లు అప్పు చేసుకొని తీసుకొచ్చుకొని ఆ డబ్బులతోటి వాళ్ళు కట్టుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా కనీసం వాళ్ళకు ఒక్క బిల్లు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం వారికి బిల్లును మంజూరు చేసి వాళ్ళు పూర్వ వైభవం వాళ్ళ ఇంటికి పూర్వ వైభవాన్ని తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వారికి సహాయం చేయాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకు కోరుకుంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.